తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో విషాదం చోటు చేసుకుంది. గ్రామంలో కొత్త కాలనీ వద్ద అర్ధరాత్రి సమయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఇంట్లో నిద్రిస్తున్న నామల దానియేలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అక్కడికక్కడ అగ్నికి ఆహుతి అవడంతో నల్లజర్లలో విషాద ఛాయలు అలుముకున్నాయి. దానియేలు మంటలు వ్యాపించిన సమయంలో అతని తాటాకు ఇంట్లో ఉండడంతో ఒక్కసారిగా ఎగసిపడిన మంటలు బయటకు వద్దామని ఎంత ప్రయత్నించినా రాలేని పరిస్థితి. మంటల్లో ఆహాకారాలు చేస్తూ మృతి. స్థానికులు మంటలార్పే సమయానికి మంటల్లో మృతి చెందిన దానియేలు.
ఇవన్నీ వీడియో తీయాలి రేపు పొద్దున్న మళ్ళీ ప్రూఫ్. అమ్మా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.